శ్రీ రాజరాజేశ్వరి మున్నూరు కాపు నిత్య అన్నదాన సత్రం పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దశాబ్ది వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, తీన్మార్ మల్లన్న హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాజన్న భక్తులకు వసతితో పాటు నిత్య అన్నదానం చేస్తూ నేడు పదకొండవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, తీన్మార్ మల్లన్నను శుభాకాంక్షలు తెలిపారు. పది సంవత్సరాల క్రితం మెగాస్టార్ చిరంజీవి చేతుల మీదుగా సత్ర భవనాన్ని గొప్పగా ప్రారంభించుకున్న విషయాన్ని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడారు. మున్నూరు కాపులు వ్యవసాయం చేస్తూ దేశ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిలో కూడా తమ పాత్ర నిర్వర్తిస్తున్నారన్నారు. మున్నూరు కాపుల అభివృద్ధికి ప్రభుత్వం తరపున కూడా సహాయ సహకారాలు అందిస్తారని, త్వరలోనే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. మున్నూరు కాపులు ఏకమైనప్పుడే రాజ్యాధికారం సాధ్యం అవుతుందన్నారు. రాబోయే ఎన్నికల్లో మనం అందరం కలిసికట్టుగా ఉంటూ రాజకీయంగా ముందుకు పోవాలన్నారు. మున్నూరు కాపు బిడ్డ అయిన తీన్మార్ మల్లన్న తన స్వరం ద్వారా నా గెలుపులు భాగస్వామ్యం అయినందుకు ఎమ్మెల్యే ఆది కృతజ్ఞతలు తెలిపారు. తన గళం ద్వారా రాష్ట్రంలో పెత్తందారీ వ్యవస్థను కూలదోయడానికి ప్రయత్నం చేశాడన్నారు. రానున్న రోజుల్లో శ్రీ రాజరాజేశ్వరి మున్నూరు కాపు నిత్య అన్నదాన సత్రం ద్వారా కొనసాగుతూ అభివృద్ధి పదంలో కొనసాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య, మున్నూరు కాపు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటామన్నా తప్పకుండా మీ వెనక అరవై లక్షల మంది ఉన్నారు, మీరు ఒక్కరు కాదని నేను ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం చేసుకున్నాము చిరంజీవి గారి చేతుల మీదుగా. మరి అన్నదాన కార్యక్రమం కూడా చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీద చేసుకున్నాము. మరి ఈరోజు పది సంవత్సరాలు దశాబ్దం అంటే పది సంవత్సరాలు పూర్తి అయిపోయి ప్రారంభోత్సవమే రెండు రోజులు. ఈరోజు నాలుగు తారీఖు అంటే పది సంవత్సరాల రెండు రోజులు పదకొండవ వార్షికోత్సవంలో ఈరోజు ఈ కార్యక్రమంలో మనకు పది సంవత్సరాల్లో కూడా ఎందరినో అతిథులు పిలుచుకున్నాము. కానీ ఈరోజు మనకు పది సంవత్సరాల తర్వాత
పని చేస్తే వెయ్యి కోట్లు జమ అవుతాయి. ఈ కార్పొరేషన్ ద్వారా మనకు ఏదో వస్తుంది, ఏది రాదు. ఎందుకంటే గతంలో కార్పొరేషన్లు పెట్టినటువంటి ప్రభుత్వాలు నిజంగా నిజంగా మనకు రావాల్సింది రావాలంటే ఈ అరవై లక్షల మంది తలా వంద రూపాయలు తీసి కొండదేవన్నకిచ్చి తీసుకుపోయి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వ ఖజానాలో జమ అయిపో అంటే రావాల్సిన మీరు చెప్పిన పది మంది ఎమ్మెల్యేలు వస్తారు అప్పుడు. అవునా? మనం అడుక్కుంటే కార్పొరేషన్ వస్తుంది, ఇస్తే ఎమ్మెల్యేలు వస్తారు. రెండు కావాలంటే మీరు చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. కరెక్టే దేవన్నా, నువ్వు అనేది కరెక్టే, నేను జర ఉల్టా ఆలోచించుకొస్తా, గంతే తేడా. నేను ఆలోచించిందేమో తప్పు అయితే కావచ్చు మేబీ, కానీ అడుక్కుంటే గిట్లుంటుంది, ఇస్తే గట్లుంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం, గత ప్రభుత్వం మొత్తం ఉన్న కాడికి ఫుట్బాల్ బుడ్డి కాడికి లేపుకొని పోయింది, ఏం లేదు. లంకె బిందెలని ముఖ్యమంత్రి గారు అంటే ఉట్టిగా కుండలు మిగిలిన చీరణ కూడా అంటా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులంతా తలా వంద రూపాయలు జమ చేసి ఓ యాభై అరవై కోట్లు తీసుకుపోయి ఈ రాష్ట్రాన్ని ఆదుకుంటున్నాం మున్నూరు కాపులం అంటే ఎట్లుంటుంది చూడుర్రి, ఎట్లుంటుంది? అవి అప్పుడు వస్తాయి రావాల్సినవి అన్నీ. ఆ పైసలు ఆడ కట్టినాగానే సీనన్న మినిస్టర్ అవుతాడు. నిజమన్నా జరిగేది ఇదే కాదా? అంటే ఒక రాష్ట్రం కష్టాలలో ఉన్నప్పుడు ఆదుకునేటువంటి ఒక పెద్ద కమ్యూనిటీ అంటే నిజంగా రాజు కావాల్సినోడు రాజరికము, ఈ రాజ్యం నాకు కావాలి, ఇందులో నేను ఈ ప్రజల్ని పరిపాలిస్తా అనుకునేటువంటి చేసే పనేమో గది. ఇక నేను కొన్ని ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే కుల సంఘం సభ అయిపోయింది. నేను చాలాసార్లు కూడా నా వార్తలలో చాలాసార్లు చెప్పిన, ముదిరాజులు కుల సంఘం మా మా కులం గురించి చాలా బాగా చెప్పినావు మళ్ళా నువ్వు ఎట్టి పరిస్థితిలో మాకు మమ్మల్ని తీసుకుపోయి బీసీ డి నుంచి ఏల కలపాలి అని చెప్పి వచ్చారు. ఆ ప్రొఫెసర్ వాళ్ళు వీళ్ళంతా వస్తే నేను కూడా మాట్లాడినా, బీసీ డీల నుంచి ఏలేస్తే ఏమొస్తుందని అడిగినా, మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, మాకు కూడా మా పిల్లలకి ఎక్కువ ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. మరి ఇదివరకు దాకా బీసీఏలో ఉన్నవానికి వచ్చినాయా? మరి వానికే లేనప్పుడు నీకేడకు వస్తాయి? ఒక డిమాండ్ అయిపోయింది. రెండోది, ముదిరాజుల కార్పొరేషన్ కావాల్సిందే అన్నారు. అడుగుతుర్రు, డిమాండ్ చేస్తుర్రు.
ఉన్నటువంటి ఇతర కులాల సహకారం తీసుకొని మన వాళ్ళు ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి మద్దతు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేసినట్టయితే తప్పనిసరిగా రాజ్యాధికారంలో మన వాళ్ళందరూ కూడా హక్కు ఉంటుంది, హక్కు దొరుకుతుందని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, VEMULAWADAలో కానీ ఎక్కడైనప్పుడు కూడా మున్నూరు కాపులకు సంబంధించినటువంటి చైతన్యవంతులు ఉన్నటువంటి వారిని మనం క్రోడీకరించుకొని వారికి చేదోడు వాదోడుగా ఉండవలసినటువంటి అవసరం ఎంత ఉందని మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఒకప్పుడు మనం మున్నూరు కాపు కులానికి సంబంధించి సమావేశాలు ఏర్పాటు చేసుకున్న యాదవులు, కుర్మా లేదా ఏ బీసీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు తాలూకా స్థాయిలో, మండల స్థాయిలో, ఇప్పుడు జిల్లాలో ఏర్పడిన క్రమంలో ఏర్పాటు చేసుకుంటే ప్రధానంగా అనుకునే వాళ్ళం నిరక్షరాస్యత నిర్మూలించుకోవాలి, మనలో ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని చెప్పని ఇరవై సంవత్సరాల క్రితం మనం అనుకునే వాళ్ళం. ఇప్పుడు ఇంచుమించు మన తల్లిదండ్రులు కష్టపడి చదువుకోలేకపోయినాం, మా పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి మనందరికీ కూడా ఇప్పుడు ఈ తరానికి పిల్లలందరూ కూడా చదివించారు. ఇప్పుడు కావాల్సింది మనం అందరం కూడా రాజ్యాధికారం కోసం, రాజ్యాధికారంలో మనవాడు గెలవడం కోసం పడేటువంటి తపన కోసం మనం పనిచేస్తే తప్ప మన రాజ్యాధికారం భవిష్యత్తులో తగ్గకపో దొరకకపోవచ్చు అనే మాటను ఇది పెద్ద తీన్మార్ మల్లన్న చెప్పినప్పుడు ఒక మాట అన్నాడు. ఇప్పుడు మనం కార్పొరేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నామని, ఆ కార్పొరేషన్ వస్తే మనకి ఏమొస్తుంది, మనం అందరం కలిసి ఉంటే ప్రభుత్వంలోనే మన భాగస్వాములు అవ్వచ్చు కదని చెప్పిన మాట ఏదో పెద్ద మాట అన్నాడు. ఆ కోణంలో మనం పనిచేసేటువంటి క్రమంలో మనందరూ కూడా ముందుకు పోవాలని చెప్పని పెద్దలు కొండదేవ గారు మున్నూరు కాపుల కోసం ఇక్కడ ఈ ప్రాంతం నిత్యాన సత్రంతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా మనందరూ కూడా ఏకం కావాలి చేసేటువంటి ప్రయత్నంలో మరి గ్రామీణ ప్రాంతాల్లో కొంత ఇంకా వెనుకబడినటువంటి వారికి ఆర్థికంగా చేదోడుగా ఉంటుంది మన కార్పొరేషన్ చెప్పిన ఒక భావనతో కావాలని చెప్పంటే దానికి సంబంధించినటువంటి మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కుల సంఘ అధ్యక్షులు రమ్మని చెప్పని, కార్యవర్గ సభ్యులు రమ్మంటే ఇంచుమించు వంద వంద ఇరవై మంది వచ్చినప్పుడు మన బలీరోళ్ళ సంబంధించిన బిడ్డగా పొన్నం ప్రభాకర్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఉంటే వారి దగ్గరికి వెళ్ళి కలవడం, వారు కూడా సానుకూలంగా స్పందించిండు. నాకైతే నమ్మకం ఉంది.